హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఉల్లిగడ్డ పకోడీ చాలా ఈజీగా చూపిస్తున్నాను అనమాట నువ్వులతోన. అయితే అది ఇప్పుడు చూసుకుందాం ఒకసారి. ఇక్కడ నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నా, ఉల్లిగడ్డలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నా. ఇక్కడ అన్ని మసాలాలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ మసాలాలు చూసుకుందాం ఒకసారి. మిర్చి పౌడర్, పసుపు, అది వాము, జీలకర్ర, నువ్వులు, వంట సోడా, ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్ అండ్ అల్లం వెల్లుల్లి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, పుదీనా అనమాట. ఫస్ట్ మనం ఈ ఉల్లిపాయలను ఏం చేసుకోవాలంటే విడివిడిగా చేసుకోవాలన్నమాట. హ్యాండ్తోన్న బాగా ఒకసారి మొత్తం విడిగా చేసేసుకోవాలి. ఇట్లా బాగా మొత్తం విడిగా అయిపోవాలన్నమాట అవి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఈ మసాలాలన్నీ మనం ఇందాక పెట్టుకున్నవి అందులో వేసేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఆడ మన దగ్గర కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు ఉన్నాయి కూడా, అవి కూడా వేసేసుకుందాం ఇందులోనే. అవి మొత్తాన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసుకోవాలి ఒకసారి. చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి శనగపిండి. శనగపిండి ఎట్లా అంటే కొంచెం కొంచెం వేస్తూ చూసుకోవాలన్నమాట. మనం బజ్జీలు కాబ కాదు ఇవి పకోడీ కాబట్టి ఫస్ట్ కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలకు కొంచెం పిండి అంటుకున్నట్టు అయిపోవాలన్నమాట. మొత్తం పిండి బజ్జీల పిండిలా కాకుండా ఇంకా కొంచెం పడుతుంది అనుకుంటే మళ్ళీ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకుందాం ఒకసారి. ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. పకోడీకి ఎప్పుడైనా సరే మనకు ఉల్లిపాయలనే వాటర్ వచ్చేసేయాలన్నమాట. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తున్నామంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. చేసుకొని మళ్ళీ పిండిని మళ్ళీ బాగా కలుపుకుందాం. కొంచెము వీడియో అటు ఇటు అయితే ఏమనుకోవద్దు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి, మీకోసం ఏ సౌండ్స్ రాకుండా చేస్తున్నా కాబట్టి వెనక ముందు వచ్చినా కూడా మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు పిండి ఇట్లా ఉండాలన్నమాట. ఒకసారి చూడండి, పకోడీకి ఇట్లా ఉండాలి, కొంచెం మన ఉల్లిపాయలకు అంటుకున్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాతనే పకోడీ వేసుకోవాలి ఎప్పుడైనా సరే, ఎందుకంటే కాలకపోతే మళ్ళీ ఆయిల్ గుంజుతుంది అనమాట. అందుకు మంచిగా ఇట్లా కాగిన తర్వాత వేసేసుకోవాలన్నమాట.
ఓకే, నేనైతే కొంచెం తిప్పు తిప్పుకోవడానికి భయపడుతున్నా, ఎందుకంటే నేను వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది నాకు. అందుకని ఎప్పుడైనా సరే నేను హ్యాండ్లోనే మొబైల్ పట్టుకొని కుకింగ్ చేస్తుంటా కాబట్టి కొంచెం భయపడుతున్నా. అయితే అవి నేను మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి గిన్నెలోకి తీసుకున్నాను అనమాట, మీకు చూపించకుండానే. ఓకే, thank you. ఇక్కడ మనకు రెడీ అయిపోయింది పకోడీ. ఇది మీరు చూసి తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే మీ కామెంటే నాకు చాలా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, ఏ కుకింగ్స్ చూపించుకోవాలి, ఏది ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి. ఓకే, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాయ్.